పెద్ద ఎత్తున జాగృతి కార్యక్రమాలతో కలిసి బస్ భవన్ ను ముట్టడించిన MLC Kavitha. R T C bus pass ధరల పెంపుకు నిరసనగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో బస్ భవన్ ముట్టడించారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బలవంతంగా అరెస్ట్ చేసిన పోలీసులు. ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై ప్రభుత్వం పెనుభారాన్ని మోపిందని, విద్యార్థులు చిరుద్యోగులపై తీవ్రంగా ఆర్థిక భారం పడుతుందని బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై గుదిబండను మోపారు. అనేక రూట్లలో విద్యార్థుల కోసం బస్సులు నడపటం లేదన్న ఫిర్యాదులు చాలా వస్తున్నాయి. ప్రజలను దోచుకోవటానికి ప్రభుత్వం అలవాటు పడిందని ఆమె అన్నారు.
పెంచిన బస్ ఛార్జీలు తగ్గించేంత వరకు, పెంచిన బస్ ఛార్జీలు తగ్గించే వరకు ఆవాజ్ దో, ఆవాజ్ దో. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. తగ్గించాలి పెంచిన బస్ ఛార్జీలు వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్, వద్దురా నాయనా, వద్దురా నాయనా. పోలీసులు, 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 వద్దురా నాయనా, వద్దురా నాయనా.
This is very bad of the Congress government. You are giving free bus on one and you are increasing the prices of the other side. It is going to severely hurt the students of Telangana and also common people of Telangana. They cannot bear this burden. We demand the Congress government to immediately all the R T C prices that have been hiked. Jai Telangana! Jai Telangana! Jai Telangana! Jai Telangana! R T C ధరలు వెంటనే, ఆర్టీసీ ధరలు వెంటనే, ఆర్టీసీ ధరలు వెంటనే, ఆర్టీసీ ధరలు వెంటనే, ఆర్టీసీ ధరలు వెంటనే. తెలంగాణ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం యాభై శాతం పైచిలుకు ఆర్టీసీ ధరలు పెంచడం సామాన్య విద్యార్థులకు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటటువంటి వారికి, అదేవిధంగా మెట్రో ధరలు పెంచడం, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఎంఎంటీఎస్ ధరలు పెంచడం అన్నది నిజంగా కూడా దారుణం. ఎందుకంటే ఆదాయ మార్గాలను పెంచుతామని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైనా కూడా ఆ కార్యక్రమాలు ఏం చేయకుండా కేవలం ఇప్పుడు మళ్ళీ సామాన్య ప్రజల మీద భారం వేస్తూ ధరలు పెంచడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ అందుకోసమే బస్ భవన్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసిన ప్రతిసారి మమ్మల్ని అరెస్ట్ చేయడం కాదు, ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ప్రజల ఆదాయ మార్గాల్ని పెంచండి, ఆర్టీసీని కాపాడేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంతకు ముందు కేసీఆర్ గారు ఆర్టీసీకి ఎట్లయితే ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి కాపాడినరో అట్లా చేయండి తప్పితే మీరు సామాన్య ప్రజల మీద భారం వేసి ఆర్టీసీకి ఆదాయాన్ని పెంచేటటువంటి కార్యక్రమాలు చేయడం శుద్ధ దండగా. దీనివల్ల ఆర్టీసీకి లాభం లేదు, ప్రజల మీద భారం పడుతుంది, ఇబ్బంది పడతారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మరీ ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే మహిళలకు ఇబ్బంది అవుతుంది, బస్సులు ఎక్కే పరిస్థితి లేదు, మగవాళ్ళు టికెట్ కొనుక్కున్నా కూడా నిలబడే పరిస్థితి లేదు, కూర్చునే పరిస్థితి లేదు, నిలబడే ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భాల్లో మీరు రేట్లు పెంచి ఎవరికి లాభం? కొన్ని రేట్లు పెంచితే కనీసం బస్సులు పెంచుతున్నారా, ఒక సీట్ అన్నా ఉన్నదా కూర్చోవడానికని టికెట్లు కొనే ప్రయాణికులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అవేమి చేయకుండా కేవలం మీరు రేట్స్ పెంచడం చాలా దారుణం. ఈ వైఖరిని మేము ఖండిస్తున్నాం. మీ రేట్లు తగ్గేంత వరకు కూడా మేము ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.